జుక్కల్ మండల కేంద్రంలో రెండవ రోజు దుర్గాదేవి విగ్రహ ప్రస్థామాకా మహోత్సవం. కామారెడ్డి జిల్లా జుక్కల్ మండల కేంద్రంలో గత రెండు రోజుల నుండి దుర్గాదేవి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం కన్నుల విందుగా జరుగుతున్నాయని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ప్రతిరోజు హోమంతో పాటు అన్నదాన కార్యక్రమం ఉంటుందని వారు వెన్నెల వాక్కుతో ముచ్చటించారు. ఇంకా చుట్టుపక్కల గ్రామాల నుండి భక్తులు వేలాదిగా తరలివచ్చి అమ్మవారి దీవెనలు పొందాలని కోరుకుంటున్నామని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు.
నమ ప్రకృతే భద్రాయ నియతాం ప్రణతాస్పదాం స్వాహా.
ఓం నమో దేవ్యే మహాదేవే శివాయ సర్వం నమః నమః ప్రకృతే భద్రాయ నేతా ప్రణతా స్వదా స్వాహా.
ఓం నమో దేవ్యే మహాదేవ్యే శివాయ సిద్ధం నమః నమ ప్రకృతే భద్రాయ నియతాం ప్రణతాస్పదాం స్వాహా.
ఓం నమో దేవ్యే మహాదేవే శివాయ సర్వం నమః నమః ప్రకృతే భద్రాయ నేతా ప్రణతా స్వదా స్వాహా.
ఓం నమో దేవ్యే మహాదేవ్యే శివాయ సతతం నమః నమ ప్రకృతే భద్రాయ నియతాం ప్రణతాస్పదాం స్వాహా.
ఓం నమో దేవ్యే మహాదేవే శివాయ సర్వం నమః నమః ప్రకృతే భద్రాయ నేతా ప్రణతా స్వదా స్వాహా.
ఓం నమో దేవ్యే మహాదేవ్యే శివాయ సతతం నమః నమ ప్రకృతే భద్రాయ నియతాం ప్రణతాస్పదాం స్వాహా.
ఓం నమో దేవ్యే మహాదేవే శివాయ సర్వం నమః నమః ప్రకృతే భద్రాయ నియతా ప్రణతా స్వదా స్వాహా.
ఓం నమో దేవ్యే మహాదేవ్యే శివాయ సతతం నమః నమ ప్రకృతే భద్రాయ నియతాం ప్రణతాస్పదాం స్వాహా.
ఓం నమో దేవ్యే మహాదేవే శివాయ సర్వం నమః నమః ప్రకృతే భద్రాయ నియతా ప్రణతా స్వదా స్వాహా.
ఓం నమో దేవ్యే మహాదేవ్యే శివాయ సతతం నమః నమ ప్రకృతే భద్రాయ నియతాం ప్రణతాస్పదాం స్వాహా.
ఓం నమో దేవ్యే మహాదేవే శివాయ సర్వం నమః నమః ప్రకృతే భద్రాయ నియతా ప్రణతా స్వదా.